ఒక చోట భంగపడ్డా మరో చోట సీటు కొట్టేశారు.
నేను భంగపడలేదు, నేను అవమానపడ్డాను.
అవసరం లేదంటారు? పొత్తు అవసరం లేకుండా
పొత్తు నీ ఇష్టం, నువ్వు పెట్టుకుంటానంటే పెట్టు, పొత్తు లేకపోతే నేను ఎన్నికలు నడపలేనని భయపడ్డాడు.
గతంలో ఒకవేళ gollapalli surya rao గారు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పటికీ అప్పుడు కూడా జనసేన సపోర్ట్ చేస్తేనే మీరు గెలిచారు అంటారు.
ఎవరి వల్ల నెగ్గా నేను కాదు,
అంత అభివృద్ధి చేసిన gollapalli surya rao గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓడిపోయారు?
పార్టీ మోయలేని తప్పులు చేసేసింది, దానికి ఈవేళ ఫలితం అనిపిస్తున్నాడు ఆయన. నేను పది అవకాశం ఏంటయ్యా, gollapalli surya rao Kothapeta నుంచి వచ్చాడు, నూటికి నూట ఒక్క పోళ్ళ అవకాశం అది.
అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు, పార్టీ మారుస్తారు.
అతను నాకు పార్టీ టికెట్ ఇవ్వలేను అన్నప్పుడు
జగన్ గారిని ఒక రాజకీయ ఉగ్రవాది, ఆర్థిక నేరస్తుడు.
ఈ రాష్ట్రం మరొకసారి నాశనం అవ్వడానికి chandrababu Naidu జీవితమే
నేను chandrababu గారు అంటే చాలా కోపం చూపిస్తున్నారు మీరు.
కోపం కాదు ఇది.
gollapalli surya rao గారు తొందరపడ్డారు, తొందరపడకుండా ఉంటే గన్నవరం సీటు గన్నవరం సీటు మీదే.
ఏ తొందర ఏమీ లేదు. నువ్వు నువ్వు మీరు నాకు నాకు నేను నేను గన్నవరం ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తానయ్యా?
మీ రబాక్ గారికి మీకు పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది, ఇద్దరు కూడా వ్యక్తిగతంగా కూడా చాలా దూషణలు చేసుకున్నారు.
ఏమీ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు. అది ఇది తప్పు. నువ్వు రపకి నేను ఒకటేనండి, ఒకే జాతి మాది.
ఎందుకు రాజోలు నియోజకవర్గంలో మలతాడు కట్టిన మగాడే లేడు, కొత్తపేట నుంచి gollapalli surya rao రావాలా అని గతంలో మీ మీద గట్టిగా విమర్శలు చేశారు.
పరిపాలన
ఇప్పుడు ఇప్పుడున్న దేవా వరప్రసాద్ గారు అసలు పోటీ కాదంటారు మీరు?
రపాకి
కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతుంది.
ఆయన ఇప్పటికే రెండు సార్లు రెండు చోట్ల ఓడిపోయి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు అంటున్నాడు. మరి నువ్వు అరెస్ట్ అయ్యావు కదా,
అరెస్ట్ అయినప్పుడు మీరు ధర్నాలు రాస్తారోకాలు చేసినట్టు.
చేసాం, పార్టీలు ఉన్నాం. ఇలాంటి వాడికి కూడా పెళ్ళాన్ని తిడితే ఏడుతూ బోర్మని ఏడితే
హాయ్, నేను మీ Srikanth. Welcome to leader with Aadhan. ఈరోజు మనతో ఉన్న నాయకుడు razole Y S R C P M L A అభ్యర్థి gollapalli surya rao గారు. సూర్యారావు గారు నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్కారం.
మొత్తం మీద ఎలాగైతే ఒక చోట భంగపడ్డా మరో చోట సీటు కొట్టేశారు, ఎలా ఉంది ఫీలింగ్?
నేను భంగపడలేదు, నేను అవమానపడ్డాను.
అవమానపడ్డారు.
అవమానపడ్డాను ఎందుకంటే నా ఐదు సంవత్సరాల పార్టీని అన్ని రకాలైనటువంటి యాంగిల్స్లో కూడా దాన్ని పెంచి పోషించి దాన్ని నిలబెట్టాను ఒక స్థాయిలోకి. నాకు ముందు కూడా తెలుగుదేశం చాలాసార్లు ఓడిపోయింది.
అవునండి.
ఓడిపోయినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నీ chandrababu Naidu గారికి తెలుసు. కానీ నేను కూడా ఓడిపోయాను ఒకసారి. ఆ ఒక్కసారి తిరిగి నేను పార్టీని మళ్ళీ ఎలాగ నేను రివైవల్ చేశాను అనేది ఆయనకి తెలుసు. అంత చేసిన తర్వాత నేను భంగపడ్డామనే దానికన్నా అవమానం పడ్డాననే మాట అయితే
అవమానపడ్డారంటారు. అంటే కానీ పొత్తులో భాగంగా చాలామంది టీడీపీ వాళ్ళు కానివ్వండి, జనసేన వాళ్ళు కానివ్వండి, చాలామంది త్యాగాలు చేశారు. మీరు ఎందుకు త్యాగం చేయలేకపోయారు అంటే ఏం చెప్తారు?
అసలు ఎవరు చేశారు ఎవరు చేశారు త్యాగం చెప్పండి?
ఉమ్.
ఎవరు చేశారు త్యాగం?
ఉమ్.
ఏ కాదు, కష్టపడి ఐదు సంవత్సరాలు పార్టీని,
అంటే ఇప్పుడు ఇప్పుడు మన మన జిల్లాలోనే నల్లమి రామకృష్ణారెడ్డి గారు అనపర్తి సీటు అది కూడా బీజేపీకి ఇచ్చారు. అట్లా కొన్ని చోట్ల అయితే ఉమ్,
అదేంటి అది త్యాగం చేసేటట్టు దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి వాళ్ళకి ఇచ్చారు.
అంతే అంటారా?
మరి అంతే కదా, అతనికి ఇచ్చాడు, క్యాన్వాస్ చేసుకుంటున్నాడు, కష్టపడ్డాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
Only one from Reddy community.
ఉమ్,
వాళ్ళ తండ్రి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు పార్టీలో సేవ చేశాడు.
ఉమ్,
ఈ మా రామకృష్ణారెడ్డి కూడా ఒక డిసిప్లైన్ సోల్జర్ అతను పార్టీకి, అతనికి కూడా అవమానమే అది.
ఉమ్, ఉమ్. అంటే
నిజంగా నిన్న నేను చూశాను, ఆ భార్యని సైకిల్ మీద రిక్షా మీద ఎక్కించి తిప్పుతుంటే చాలా వేదన పడ్డాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళ నాన్న ఒక యోధుడు, నల్లిమిల్లి మూలారెడ్డి గారు అన్నవాడు ఒక యోధుడు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ఆ రోజుల్లో ఆర్థికంగా ఈ chandrababu నాయుడు వలన.
ఉమ్, ఉమ్,
అలాంటి మనిషి సర్లే మనం బతుకుంటే ఏమైనా సాధించుకోవచ్చు అన్నటువంటి ఆలోచనతో వెళ్ళినటువంటి వాడు మూలారెడ్డి.
ఉమ్,
పార్టీ విడిచిపెట్టలేదు ఎప్పుడూని.
ఉమ్.
కానీ తను పార్టీ నుంచి బయటికి పంపేశారు కదా.
అంటే పొత్తులో ఇవన్నీ కామన్ కదా అని చాలామంది ఉమ్, అవసరం లేదంటారా?
పొత్తులు ఏంటి ఏంటి పొత్తులు, దేనికి పొత్తులు?
పొత్తు అవసరం లేకుండా ఉమ్, ఉమ్, భయపడ్డారంటారు.
పొత్తు నీ ఇష్టం, నువ్వు పెట్టుకుంటానంటే పెట్టుకో, నువ్వు భయపడ్డావు. ఇప్పుడు ఎన్నికలు ఒక్కడో జరిపించుకోలేవు, chandrababu నాయుడు ఒక్కడో ఎన్నికలు జరిపించుకోలేడు, పొత్తు కావాలి, పొత్తు లేకపోతే నేను ఎన్నికలు నడపలేనని భయపడ్డాడు, పొత్తులు పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పొత్తులు పెట్టుకున్నావే మమ్మల్ని నాశనం చేస్తావా?
అంటే రాజోలు అనేది, రాజోలు అంటే జనసేనకే ఒక అడ్డా కింద చెప్తారు. గతంలో కూడా మొత్తం స్టేట్ అంతా ఓడిపోయినా కానీ రాజోల్లో జనసేన గెలిచింది. అలాంటి చోట gollapalli surya rao గారు ఏం చేయగలరు? అలాంటి గతంలో ఒకవేళ gollapalli surya rao గారు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పటికీ అప్పుడు కూడా జనసేన సపోర్ట్ చేస్తేనే మీరు గెలిచారు అంటారు. ఇప్పుడు ఎలా గెలుస్తారు అంటే ఏం చెప్తారు?
ఏ వాళ్ళు అనుకున్నారు నాకు ఆ రోజున జనసేన సపోర్టో లేదో నాకైతే తెలియదు. మరి chandrababu నాయుడు లెవెల్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఏంటో తెలియదు.
ఉమ్,
కానీ ఆనాడు నాకు సర్వ కులాలు వేశారు, సర్వ కులాలకి, సర్వ మతాలకి, సర్వ ప్రాంతాలకి మున్నెన్నడూ జరగనటువంటి అభివృద్ధి చేసి వాళ్ళ రుణం తీర్చుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. చూపించారంటారు.
అంచేత ఎవరి వల్ల నెగ్గానే కాదు, అందరూ సమిష్టిగా పనిచే చనిపోయినటువంటి మహానుభావుడు కృష్ణరాజు కూడా ఆ రోజు నాకే చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సపోర్ట్ చేశారు, అవును.
రాపాక వరప్రసాద్ కూడా ఆ రోజున ఇంకా నేను ఎందుకు ఇండిపెండెంట్కి వెళ్తే ఎవరో ఒకరికి దెబ్బతింటారని ఆయన ఏదో తప్పుకుని అలాగే ఆయన ఆయన కూడా అలాగే ఉన్నాడు సైలెంట్గానే.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ నాకు తెలుసో తెలవకో ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఏదో రకంగా అందరూ సాయం చేశారు.
ఉమ్,
అందుకే అందరికీ అభివృద్ధి అనేది నేను ఇచ్చాను, చూపించాను.
ఉమ్,
ఏమో నా పక్కన ఉన్న నియోజకవర్గాలు ఎందుకు చేయలేదు?
ఉమ్,
నా పక్కన ఇటు ఒకటి ఉంది, అటు ఒకటి ఉంది నియోజకవర్గం, అక్కడ ఎందుకు చేయలేదు అంత అభివృద్ధి?
ఉమ్, ఉమ్,
నేను ఎందుకు చేశాను? నేను నాకు ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో నేను ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్కి సంబంధించినటువంటి నేను తిరిగి ఇవ్వాల్సినటువంటిది వాళ్ళు రుణం తీర్చుకోవడమే. ఆ రుణం తీర్చుకున్నాను నేను.
అంత
ఈవేళ gollapalli surya rao నాకు ఈ పని చేయలేదన్నది ఏ గ్రామంలో లేదు.
అంత అభివృద్ధి చేసిన gollapalli surya rao గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓడిపోయారంటే ఏం చెప్తారు?
ఓడిపోతారు. ఓటమికి అభివృద్ధికి లేదు.
సంబంధం లేదంటారా?
వేస్తారు. ఆ రోజు వచ్చేటప్పటికి అనేక అనేక మేమైతే చేసాం, పార్టీ మోయలేని తప్పులు చేసేసింది. chandrababu నాయకత్వం అనేక తప్పులు చేసేసింది. తప్పులు అంటే ఒక తప్పు కాదు, రెండు తప్పులు కాదు, దానికి ఈవేళ ఫలితం అనిపిస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఇంకా తప్పులు చేస్తున్నాడు, మళ్ళీ పొత్తు ఎట్టుకున్నా, అది ఎట్టుకున్నా, ఇది ఎట్టుకున్నాం. చేత మేము ఎప్పుడూ నిబద్ధతగా పనిచేసామా లేదా, కార్యకర్త ఏ పని చెప్తే చేశాడా లేదా, ఆ ఇన్ఛార్జ్ అన్నటువంటి వాడు ఏ రకంగా మాకేమైనా ఏమైనా నువ్వు జెండాలు ఇచ్చావా, లేకపోతే ఏమైనా ఏమైనా మాకేమైనా వెనకాలండి ఏమైనా మాకు సాయం చేసావా, ఇలాంటి పాండమిక్ సిచ్యువేషన్లో ఒక షెడ్యూల్ కులాలకు చెందినటువంటి నేను పార్టీకి ఆ రకమైనటువంటి ఒక ఒక జీవం పోసామంటే ఆడెవడో అంటాడు జీవం పోయలేదు నువ్వే సత్తావు ఇప్పుడు, కానీ నేను సత్తాను నువ్వు సత్తావు, నేను సత్తాను నువ్వు సత్తావు. ఈ పార్టీలు కూడా చాలా కనుమరుగైపోయాయి. ఇది ఎలాంటి ఎదవేసాలు వేసి ఇలాంటి ఎదవ కబుర్లు చెప్పి
మరి ఇప్పుడు ఇప్పుడు
పార్టీకి నేను జీవం పోసాను అన్నందుకు ఒకసారి ఎవడో పనికి మాలినోడు ఒక మాట అంటాడు, నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతాను. సావుకి ఎవడో ఎదురెదలేడు, సావుని ఎవడైనా ఆహ్వానించవలసిందే.
అంటే అవును అవునులేండి, అవును, చాలా విమర్శలు వస్తున్నాయి. అంటే gollapalli surya rao గారు అనే వ్యక్తి ఏదో అంటే మనకి ఏ ఏ ఏ ఏ ఎండకా గుండుకు పడతారు,
ఏమే నేను అన్న అది మీలాంటి వాళ్ళు ఎక్కడికక్కడే ఏం అవసరం వచ్చినప్పుడు అది మాట్లాడతారు మీరు. మేము అలా మాట్లాడడం అలా చెయ్యం. ఏంటంటే పార్టీ నేను పది అవకాశం ఏంటి, gollapalli surya rao Kothapeta నుంచి వచ్చాడు.
అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు, పార్టీ మారుస్తారు. అవునండి.
నేను వచ్చేటప్పటికి ఆ ఒక్క ట్రిప్పే రిజర్వ్ అయ్యింది ఎనభై ఒకటో సంవత్సరంలో. నువ్వు పుట్టున్నావు ఇంకా.
అవునండి. అవునండి, పట్టలేదు.
ఎనభై ఒకటో సంవత్సరంలో నేను రాజకీయాల్లోకి వచ్చాను.
అవునండి, అవును, తెలుసు. నా చిన్నతనంలో మీరు మంత్రి గారు.
అంతకుముందు ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ ఇండియాలో గవర్నమెంట్ ఇండియా టెలికాం డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్గా పనిచేసి వచ్చాను. నేను పనిచేసి రిజైన్ చేసి వచ్చాను.
ఎస్ సార్, అవును.
ఆ ఒక్క ఎలక్షనే నా ఇష్టపూర్వకంగా పనిచేశాను. నా ఇష్టపూర్వకంగా పనిచేసింది ఒకే ఒక్క ఎలక్షన్. తర్వాత నేను తెలుగుదేశంలోకి వచ్చాను. అల్లవరం వెళ్ళమన్నాడు, మళ్ళీ కొత్తపేట రమ్మన్నాడు, మళ్ళీ కొత్తపేట రమ్మన్నాడు, మళ్ళీ ముమ్మడివరం వెళ్ళన్నాడు. పార్టీ డైరెక్షన్స్లో ఇది పదోసారి, తొమ్మిదోసారి, ఇది అది ఒక్కొక్కసారి పదిసార్లు తిరిగాను నేను. అంచేత నాకు నేనేంటికి ఏ అంటే నేను ఒక నీతి నిజ, నా తండ్రి వ్యవసాయ కార్మికుడే, నాకు నేర్పింది నీతి నిజాయితీ నేర్పాడు నాకు. అతను chandrababu Naidu అవకాశవాది, నూటికి నూట ఒక్క పోళ్ళు అవకాశవాది.
అవకాశం అంటారా?
అతను నాకు పార్టీ టికెట్ ఇవ్వలేను అన్నప్పుడు నాకు చెప్పాలి కదా.
ఎలాంటి సంప్రదింపులు చేయలేదు మీతో?
చేసిన సంప్రదింపులన్నిటికీ నాకు సమాధానం చెప్పలేకపోయాడు. చేసిన సంప్రదింపులకి నాకు సమాధానం చెప్పలేకపోయాడు.
ఒక
చెప్పు నీ ఉద్దేశం ఏమైందంటే ఇస్తాను నీకు సీటు ఇంకెవడికి ఇస్తాను, నీకు సీటు ఇంకెవడికి ఇస్తాను. నిన్న కాక మొన్న ఆడెవడో ఒక రికార్డ్ చేశాడు, నాకు చెప్పి చూపిస్తున్నాడు, నీకే టిక్కెట్ రేపే నేను అనౌన్స్ చేస్తున్నాను, రే నీదే టిక్కెట్ అని చెప్పాడు.
ఓకేనా?
ఆడు నిన్న నాకు చూపిస్తున్నాడు ఇదంటారేమో ఆ వీడియోకి, ఆ వీడియో క్లిప్పింగ్ చూపిస్తున్నాడు.
వాట్సాప్ వీడియోని
ఇలాగ అతను అబద్ధాలు ఆడాడు.
చివరిదాకా చేశారంటారు.
అతను అవకాశవాది chandrababu Naidu, అవకాశవాది chandrababu Naidu. ఏంటంటారు, ఇదేదో రంగులు మారుతుంది, ఏంటిది ఊసరవెల్లి.
ఊసరవెల్లి అండి. ఉమ్,
నేను కాదు, నేనంటే కష్టపడి ఒక దళితుడు without having any political background పదో ఎలక్షన్ చేస్తున్నానంటే ఒకే ఎలక్షన్ నా యొక్క ఆలోచన మేరకు ఏదో నాకు తెలియదు రిజర్వేషన్ అంటే ఎప్పుడు ఉంటుంది ఏదో అనుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఒక్క ట్రిప్కే రిజర్వేషన్ కొత్తపేటలో సబ్ది ప్రెసిడెంట్.
ఉమ్,
అది అయిన తర్వాత మళ్ళీ నాకు ఎన్టీఆర్ ప్రమోట్ చేశాడు నన్ను.
ఉమ్.
ప్రపంచానికి పరిచయం చేసింది ఎన్టీ రామారావు గారు.
అంటే నిన్న కాక మొన్నటి వరకు కూడా రా- ఆ, జగన్ గారిని ఒక రాజకీయ ఉగ్రవాది, ఆర్థిక నేరస్తుడు, జైల్లో చుట్టకూడదు తిన్నాడు అని మీరు అన్నారు.
నా ఇతనే ఆర్థిక ఉగ్రవాది అన్నాను నేను. chandrababu నాయుడే ఆర్థిక ఉగ్రవాది అన్నాను, chandrababu నాయుడే మోసగారు అన్నాను.
ఉమ్, ఉమ్,
chandrababu Naidu జీవితమే ఒక జుగుప్సాకరమైనటువంటి పరిణామంలో ఏర్పడినటువంటి రాజకీయ యాత్ర అని చెప్పాను నేను చాలాసార్లు.
ఉమ్. అంటే సీటు ఇవ్వనందుకైనా chandrababu గారి మీద ఎంత ఉమ్,
నా నా చేవనని చీట్ ఇవ్వనంత కాదు, అతని సమక్షం అతను నేను ఇంతకుముందు అతని దగ్గర నుంచే బయటికి వెళ్ళాను.
ఉమ్,
బయటికి వెళ్ళినప్పుడు అన్నటువంటి మాటలు ఇవన్నీ చెప్తున్నాను నేను.
ఉమ్,
బయటికి వెళ్ళడానికి గల కారణాలు ఆ రోజు ఏమీ కారణం లేదు, ఏమీ కారణం లేదు.
ఉమ్,
అప్పుడేదో క్వార్టరీ ఉంది ఇతని వెనకాల, ఆ క్వార్టరీ చెప్పినట్టుగా నడిచేవాడు.
ఉమ్,
ఈవేళ కొడుకు చెప్పినట్టుగా నడుస్తున్నాడు.
ఉమ్.
ఆవేళ క్వార్టరీ ఉంది తొంభై నాలుగు తొంభై ఐదో సంవత్సరంలో ఎన్టీఆర్ కొంచెం వీక్ అయిన తర్వాత, ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత ఇతనికి ఒక క్వార్టరీ ఉండేది, ఆ క్వార్టరీ నడిపించేది.
ఓకే అండి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొడుకు నడిపిస్తున్నాడు, కొడుకు చెప్పు చేతలు ఉన్నాడు.
కానీ gollapalli surya rao గారు తొందరపడ్డారు. తొందరపడకుండా ఉంటే గన్నవరం సీటు గన్నవరం సీటు మీదే, తొందరగానే ముగించేద్దాం.
ఏ తొందర ఏమీ లేదు. నువ్వు నువ్వు మీరు నాకు నా బా ఏమై గన్నవరం అప్పటికే మా సోదరుడికి అనౌన్స్ చేశాడు.
ఉమ్, ఆ, ఉమ్,
ఏ ఏ రాజేష్ ఏం తప్పు చేశాడు, అతని పేరు అనౌన్స్ చేశాడు.
అవునండి.
Is a deserve for M L A candidate.
Yes.
అతనికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను నాకు నాకు నేను నేను గన్నవరం ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తానయ్యా? నేను రాజోలు.
మీకు రాజోల్లోనే సీట్ కావాలి.
ఎస్, నువ్వు నాకు రాజోలు తప్ప ఇంకెక్కడికి ఇచ్చినా నేను వెళ్ళనని చెప్పాను.
ఉమ్, ఉమ్,
మాషాన్ రాజేష్కి ఇవ్వడం నేను హర్షించాను.
ఓకే. ఉమ్,
అతను డిజర్వ్, అతను కావాలి, ఇవ్వాలి. అతను బెదిరించి మళ్ళీ అతని చేత ఇది అవకాశవాదం అంటే నీ ఎవడో chandrababu నాయుడిది ఇచ్చి మళ్ళీ నువ్వు వెనక్కి తీసుకుంటావా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదా నీ నీతి, ఇదా నీ రాజనీతి?
ఉమ్. ఒక ఒకప్పుడు రాపాక్ గారిని మీ- రాపాక్ గారికి మీకు పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది, ఇద్దరు కూడా వ్యక్తిగతంగా కూడా చాలా దోషణలు చేసుకున్నారు.
ఏమీ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు. అది నీతి తప్పు.
ఉమ్, ఉమ్, మూడు కేసులు మీరే పెట్టారని ఆయనే చెప్తున్నారు చాలా ఇంటర్వ్యూలో.
నువ్వు ఎప్పుడూ లేదు చే చెప్తే ఏమైనా ఎనిమిది వందల కేసులు ఉన్నాయి ఈవేళ రాజోలు నియోజకవర్గం.
ఆ, ఇ- ఇ- ఇప్పుడు ఇ- ఇప్పుడు రాపాక్ గారి మీద కేసులు తీసేస్తున్నారండి.
ఎవడు పెట్టింటాడు పో పోలీసులు పెట్టింటారు కేసులు. ఇవాళ ఇదే ఇదే chandrababu Naidu కూడా అంటున్నాడు, నా మీద అనవస అనవసరంగా పెడతారా యాభై మూడు రోజులు జ్యుడిషియరీ వాళ్ళకి, లేకపోతే ఈ కస్టడీలోకి తీసిన వాళ్ళకి పని పాటలు లేవా?
ఉమ్, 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 ఉమ్,
పని పాట లేదా? chandrababu Naidu Jaganmohan Reddy arrest అయ్యాడు అరెస్ట్ అయ్యాడు అంటున్నాడు.
ఉమ్,
మరి నువ్వు అరెస్ట్ అయ్యావు కదా, chandrababu Naidu యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు కదా.
ఉమ్. అ- అ- అరెస్ట్ అయినప్పుడు మీరు ధర్నాలు రాస్తారోకోలు చేసినట్టు. ఉమ్, ఉమ్,
చేసాం, పార్టీలు ఉన్నాం. ఇలాంటి వాడికి కూడా పెళ్ళాన్ని తిడితే ఏడుతూ బోర్మని ఏడితే, chandrababu Naidu భార్యని తిడితే ఏడుస్తూ బోర్ని ఏడిస్తే వాడి కోసం కూడా ఎండలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు కూర్చున్నాను ఎండలో నేను.
ఆ, ఉమ్. పార్టీ కోసం కష్టపడ్డారు. ఓకే అండి. ఓకే. ఉమ్, ఉమ్,
అతను అవకాశవాది, అతను
ఉమ్, ఇప్పుడు రా- రాపాక్ గారి వర్గం పూర్తిగా మీకు సపోర్ట్ చేస్తుందంటారా?
వేషాలు మార్చేవాడు. ఎస్, నాకు నువ్వు రాపాక నేను ఒకటేనండి, ఒకే జాతి మాది.
ఉమ్, ఉమ్,
అతను నేను కలిసి ఎప్పుడు మేము రాజకీయాలు చేయలేదు.
ఉమ్,
అతను అధికారంలో ఉన్నప్పుడు నేను, నేను అధికారంలో ఉన్నప్పుడు అతను ఏమైనా అవసరం వాళ్ళ గ్రామాన్ని, లేదా అతను నా గ్రామాన్ని, మా మా ఎక్కడున్న షెడ్యూల్ కాస్ట్ కానీ ఇతర కులాలు కానీ ఏ ఇబ్బంది లేకుండా పరిపాలన.
ఉమ్. మ- మరెందుకు రాజోలు నియోజకవర్గంలో మలతాడు కట్టిన మగాడే లేడు, కొత్తపేట నుంచి gollapalli surya rao రావాలా అని గతంలో మీ మీద గట్టిగా విమర్శలు చేసినట్టున్నారు రాపాక్.
సరే చేస్తారా అన్నీ మామూలు, అన్నీ మామూలు.
ఉమ్. అంతే రాజకీయ విమర్శలుగా కొట్టుపడేస్తారా?
ఏమండే gollapalli surya rao ఈవేళ కాదు, ఎనభై ఒకటి నుంచి నేను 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 ఎనభై ఎనభై ఒకటి నుంచి ఎనభై నాలుగు వరకు నేను అక్కడ కాస్త కుదురుగా ఉన్నాను.
ఉమ్. ఉమ్, తెలుసులేండి. నా నా చిన్నప్పుడు మీరు మంత్రి గారు, నేను కాలేజీలో చదువుకున్నప్పుడు మీరు మంత్రిగా మాకు ఎన్నోసార్లు మా కాలేజీకి వచ్చారు.
ఎనభై ఐదు నుంచి పక్షిని
అవునండి తెలుసు తెలుసు మీరు ఎంత ఫైరింగ్ లీడరో నాకు నాకు తెలుసు, నేను చూసాను చిన్నతనంలో.
అదే ఫైరింగ్ కాదు.
ఉమ్,
ఇప్పుడు ఈ రాష్ట్రం మరొకసారి నాశనం అవ్వడానికి ఆడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, ఏదో చేశాను, నాశనం చేశాడు రాష్ట్రాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్.
కులాల మధ్య చిచ్చు పెట్టాడు. ఏమై నువ్వే కులమో నేనేమో కులమో తెలుదు కానీ నీ కులాన్ని విడదీశాడు, నా కులాన్ని విడదీశాడు.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నదమ్ముల్లా బతికేవాళ్ళు. ఈ ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఎవ్వడో ఏ కులాన్ని కానీ ఏ జాతుల్ని కానీ విడదీసినటువంటి లేడయ్యా.
ఉమ్,
అది ఒక్క chandrababu నాయుడు ఒక్కడే. అది పాపమే, అది అది పాపం.
ఉమ్, ఉమ్,
కులాలు విడదీస్తావా, సాంప్రదాయాలు విడదీస్తావా, ఓ సెంటిమెంట్ని విడదీస్తావా?
ఉమ్,
ఎవడో అడిగేవాడు లేక నీకు ఆ రోజు ఇలాగ అడిగాను, కానీ నేను తప్పు చేశాను.
ఉమ్,
మళ్ళీ తిరిగి అతని దగ్గరికి వెళ్ళడం చాలా తప్పు చేశాను.
ఉమ్. ఒకప్పుడు రాజోలు నియోజకవర్గంలో అన్ని కులాలు అన్ని మతాలు ఆ, ఓటేస్తే gollapalli surya rao గారు గెలిచారు. మళ్ళీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటారు? అన్ని మతాలు మీ వైపు ఉన్నాయా?
ఎస్, అందరూ అందరూ అన్ని ఆఖరికి ఇంక్లూడింగ్ కాపు సామాజిక వర్గం కూడా నాకు వేస్తారు.
అన్ని కులాలు, ముఖ్యంగా కాపు కులం, దాని గురించి అడుగుతున్నాను.
ఎస్, నాకు వేస్తారు.
ఉమ్, ఉమ్,
నేను వాళ్ళకి ఇంటింటి ఇంటింటికి నేను సేవ చేశాను, ప్రతి కుటుంబానికి సేవ చేశాను.
ఉమ్,
పెళ్ళి అంటే వెళ్ళాను, ఎవరైనా ఏదైనా విషాదకరమైన అంటే సన్నివేశం అంటే వెళ్ళాను, వాళ్ళకి ఏం చేయాలో చేశాను. వాళ్ళ వ్యాపారాల గురించి, వాళ్ళకు ఉన్నటువంటి అవసరతల గురించి నేను ఒక్కడనే నూటికి నూరు పళ్ళు నాకు ఇది చేయలేదన్నటువంటి వాళ్ళు ఏమైనా చెప్పమనండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్ని కులా అన్ని కులాలు మీతో ఉన్నాయంటారు.
చేత ఎస్, తప్పకుండా ఉన్నాయి.
ఉమ్.
అంటే కులాల ఏకగ్రీవంగా ఉంటాయంటే
అదే అదేలేండి, హండ్రెడ్ పర్సెంట్ అని నేను అన్నాను, అంటే మద్దతుగా ఎక్కువగా.
అన్ని కులాల మద్దతు ఉన్నాయి.
ఉమ్,
అన్ని కులాల్లోనే నాకు నాకు సానుభూతి సానుభూతి కాదు, నేను కష్టపడ్డాను అయ్యా.
ఉమ్, ఉమ్,
పదేళ్ళు నేను కష్టపడ్డాను ఇక్కడ.
ఉమ్,
తెల్లారితే ఏడు గంటల్లో ఏడున్నరకి నా కారు ఇంటికాడ నుంచి బయలుదేరి తాటిపాకలో మా ఇంటికాడ నుంచి వెళ్ళిపోతున్నాడు ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు ఎప్పుడు అని ఊరు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ రాత్రి నేను నాలుగున్నర ఐదు గంటలకు వచ్చాను సాయంత్రం.
ఉమ్,
పొద్దున్న వండిన అన్నం నాలుగు నాలుగున్నరకు తినేవాడిని. మళ్ళీ అది వేడి చేయించింది మా ఆవిడ చేత.
ఉమ్, ఉమ్. అంత కష్టపడ్డారు.
మరి ఇంకేం చెప్పను, నేను అంత కష్టపడ్డాను.
ఉమ్, ఉమ్,
ఏం నాకు ఇచ్చింది అతను, నాకేం మర్యాద ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
నేను డెబ్బై మూడు సంవత్సరాల వయసు నాది ఇది. డెబ్బై మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి నేను ఆఖరి ఎలక్షన్ నాకు ఇది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు అయితే మళ్ళీ ఎలక్షన్ రావాలంటే డెబ్బై ఎనిమిదో సంవత్సరం వస్తుంది.
అవునండి అవును. ఉమ్, ఉమ్.
ఎవడిస్తాడు నాకు కూలి పని, ఎవడు పెట్టుకుంటాడు?
అప్పుడు కూడా మీరు అప్పుడు కూడా మీరు ఇంతే అగ్రెసివ్గా ఇంతే స్టాండర్డ్గా ఉండాలి.
సరే ఉంటానో లేకపోతే సత్తానో లేదు బాబు బాబు నేను ఉంటానో లేదో వేరే విషయం.
ఉండాలి కోరుకుంటున్నాం.
నేను నాకు నేను నా నా జీవితాన్ని నేను కొలుసుకోవాలి కదా ఒకసారి.
తప్పకుండా తప్పకుండా.
అప్పుడు డెబ్బై ఎనిమిదిలోకి వెళ్తాను. వ్యవసాయం మీరు ఏదైనా మమ్మల్ని పనికి పిలుస్తారు, వీడు పర్లేదురా బాగానే చేస్తాడు, వీడు కలుపు తీయగలడు, గుణపం పోటీతో బెల్లి తీయగలడు, ఊడు పూడ్చగలడు, కోత కోయగలడు అని అనుకుంటేనే పెట్టుకుంటావు. ఈ పనులు ఏమి చేత కదా అన్నవాడికి నువ్వెందుకు పెట్టుకుంటావు? రోజుకి ఐదు వందలు ఆరు వందలు ఇచ్చి. అలాగే నేను కష్టపడే వయసు ఇప్పుడు ఆఖరు కూడగట్టుకుని కష్టపడుతున్నాను. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ డెబ్బై ఎనిమిది వచ్చేసరికి ఇంత శక్తి ఉండకపోవచ్చు నా దగ్గర.
రాష్ట్రంలో మొత్తం జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే మెయిన్ చూపు అంతా కూడా పిఠాపురం మీద, నెక్స్ట్ రాజోల్ మీద ఎక్కువగా ఉంటుంది. అలాంటి రాజోల్లో జనసేన ఢీకొట్టడం మీ వల్ల అవుతుంది అనుకుంటున్నారు?
ఏమో పిఠాపురంలో గీతమ్మ గెలుస్తుంది.
గీత గారు గెలుస్తారంటారా?
ఆ అమ్మాయి చిన్న స్థాయి నుంచి వచ్చిన అమ్మాయి, నాకు బాగా కష్టపడి మాకు తెలిసినటువంటి నా జిల్లా పరిషత్ కాదు నేను చెప్తాను, కార్యకర్తగా అమ్మాయి ఎంత కష్టపడిందో చెప్తున్నాను.
జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి. ఓకే.
జిల్లా పరిషత్తు, పార్లమెంట్ ఇవన్నీ వేరే ప్రజలు ఇచ్చినటువంటి. కానీ ఆ రోజు ఆ అమ్మాయి ఇంట్లో చిన్న ఒత్తిడి వచ్చినా కష్టపడి పొద్దున్నే కాస్త అన్నం తను వండుకుని తన భర్తకు కాస్త అన్నం, పిల్లలకి అన్నం పెట్టి ఎంత దీనావస్థలో అమ్మాయి పనిచేసిందో ఆ అమ్మాయి ఈ స్థాయికి వస్తుందని నేను ఇప్పుడు ఊహించలేదు. ఈవేళ పవన్ కళ్యాణ్ ఓడిస్తుంది ఆ అమ్మాయి, గీత ఓడిస్తుంది.
ఓడిస్తారంటారా?
ఆ అమ్మాయి నిబద్ధత, నిజాయితీ, కష్టపడి పనిచేసే మనస్తత్వం ఆ గీతలో ఉన్నాయి. గెలిపిస్తుంది ఆ అమ్మాయి, నాకు తెలుసు. అవతల ఎంత గొప్ప ఎన్టీ రామారావునే ఓడించారండి, ఎన్టీ రామారావునే ఓడించారు ఈ దేశంలో.
కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతుంది.
ఆయన ఇప్పటికే రెండు సార్లు రెండు చోట్ల ఓడిపోయి ఉన్నాడు. ఇది నేను భవిష్యత్తుని నేను ఏ జ్యోతిష్కుడిని కాదు, ఆ అమ్మాయి యొక్క మంచితనం ఆ అమ్మాయిని గెలిపిస్తుంది అంటున్నాను నేను. ఈయన ఇప్పటికే రెండు సార్లు ఓడిపోయాడనే మాట చెప్తున్నాను నేను.
కానీ ఎందుకు అలా రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తి మీద అంత మంది ఒకేసారి, అంటే మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళందరూ, చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆయన ఓడించడానికి ప్రత్యేకంగా వ్యూహాలు పన్నుతున్నారు.
వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? మమ్మల్ని వాళ్ళు పార్టీకి కావాల్సినటువంటి ఏదైనా అవసరమైనటువంటి సలహాలు సహకారాలు చేయగలరు తప్ప వాళ్ళు వచ్చి ఇక్కడ గెలిపించరు. వాళ్ళు గెలవాలి కదా అక్కడ. అంచేత ఆవిడకు ఉంది అక్కడ పిఠాపురం, ఆవిడకు ఉంది అక్కడ.
మీ రాజోల్లో జనసేన పోటీయే కాదంటారు మీకు?
నేను అన్న మాట జనసేన ఇజే పార్టీ, వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. నేను నేను పిఠాపురం గురించి మీరు ప్రత్యేకంగా అడిగారు కనుక నేను అది చెప్తున్నాను. ఇక్కడ రాజోలు కూడా కాన్సన్ట్రేషన్ చేస్తారు వాళ్ళది సీట్ అని.
ఇప్పుడు
అసలు వాళ్ళు క్లెయిమ్ చేసిందే ఇక్కడ మేము గెలిచామని.
అవును అవును అవును
గెలిచిన అందం కానీ సందం కానీ లేదా సంబరాలు కానీ చూడుకోకుండానే వీళ్ళు సతికిలు పడ్డారు కదా.
ఏది లే, మీరు రాపాక గారు మరి వచ్చేసారు, పార్టీ మారిపోయారు.
లేదు, మా రాపాక హక్కు ఉంది, రాపాక ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ పార్టీకైనా వెళ్ళొచ్చు, హక్కు ఆయనకు ఉంది. వీళ్ళ తర్వాత మళ్ళీ పార్టీని కాపాడుకున్నారా వీళ్ళు? ఎవరు కాపాడుకున్నారు? రాపాక గురించి మీరు ఎందుకు ఆ రకంగా మనం వ్యాఖ్యానించ తప్పది.
ఇప్పుడు ఇప్పుడున్న దేవా వరప్రసాద్ గారు అసలు పోటీ కాదంటారా మీకు?
రాపాకి నేను కాదన్నా, పోటీ అది ఆయనకి నాకు పోటీ. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి జనసేన పార్టీకి పోటీలు.
పోటీ
మేము ఆ పార్టీ రిప్రజెంటేటివ్. మేము మీరే చెప్పలేదు, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి.
ఎలా ఉండబోతుంది పోటీ మీ ఇద్దరి మధ్యలో? అంటే మీరు ఎప్పటి నుంచో జనంలో ఉన్నారు, ఆయన కొత్తగా వచ్చారు, ఎలా ఉండబోతుంది అని.
సరే, ఇంకా అది పార్టీ ఆలోచించుకోవాలి. వేళ ఇప్పుడు నేను అనేవాడిని, చాలా సందర్భాలు అనేవాడిని, ఒరే ఒక సర్పంచ్కున్న అనుభవం ఐఏఎస్ ఆఫీసర్కి ఉండదురా, ఎందుకురా? ఎందుకంటే ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్ చేశారు మన మా కోనసీమలో, అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్తా లేదా మాట, ఇంతకుముందే చెప్పాను, ఒరే వేయకండిరా, నెగ్గించుకోకండిరా, మళ్ళీ మనకు దొరకడురా, తప్పురా, ఏంట్రా ఈ ఏంటి ఇది, ఎందుకు మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇంత అపహాస్యం చేస్తారు, చేత మీరు వద్దు, దూరంగా ఉండండి.
అవును.
వాళ్ళు వాళ్ళు ఏదో తినేసి తినేసి బతికేసి బతికేసి సుఖాలన్నీ అనుభవించి అనుభవించి రిటైర్డ్ అయిన తర్వాత కూడా బతుకుతాం. ఈ ప్రజాస్వామ్యంలో ఇక్కడ కుదరదు. ఈ ప్రజాస్వామ్యంలో నిరంతరము ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ఆ లక్షణాలు వాళ్ళ దగ్గర ఉండవు అంటే వినలేదు. అప్పుడు చెప్పువాడిని, ఐఏఎస్ ఆఫీసర్ చేసి వచ్చాను అన్నవాడి కన్నా గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్కి తెలుసు ప్రజా విలువలు.
బొంతు బొంత అప్పుడు బొంతు రాజేశ్వరరావు గారి గురించా మీరు చెప్పేది?
లేదు లేదు, బొంతు కన్నా ఇంకా ముందు చేశారు, ఇంకా ముందు చేశారు, ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చేశారయ్యా.
బొంతు రాజేశ్వరరావు గారిని ఇప్పుడు మీ పార్టీలోకి తీసుకునే ప్రయత్నాలు ఏవో జరుగుతున్నట్టున్నాయి.
Welcome, ఆయన ఈ పార్టీకే రావాలి, ఈ పార్టీలో పుట్టాడు ఆయన, ఈ పార్టీలో పుట్టాడు. మళ్ళీ ఆయన ఏదైనా భవిష్యత్తు ఉందంటే ఈ పార్టీలోనే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉంటుంది.
మరి నాయకులు ఎక్కువైపోతారేమో, పక్కన రాపాక్ గారు, పక్కన మీరు, బొంతు రాజేశ్వరరావు గారు.
ఎంతమంది ఎంత నేను నేనైనా రాజేశ్వరరావు ఇంకొక ఆయన ఉన్నా, ఇంకొక ఆయన ఉన్నా, ఎవరు ఉన్నా ఈ విశాలమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మందిని అడ్జస్ట్ చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, కొన్ని వేల మందికి ఊరటిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో మా రాజేశ్వరరావు గారు ఒకరు ఉంటారు.
అంటే రాపాక్ గారిని అమలాపురం పంపడం ఆయన కొంచెం నొచ్చుకున్నారు. ఆయన
ఏమి నొచ్చుకోరు, ఇదే ప్రమోషన్ అండి. మీరు అంటున్నారు ఆయన నొచ్చుకున్నారని, ఆయనకి తెలుసు, ఆయన ప్రజాస్వామ్యంలో సరే ఉంటుంది, ఎవరికి వాళ్ళు ఉంటుంది, మరి పార్టీ డిసైడ్.
అంటే నేను ఎమ్మెల్యేగా ఉంటే బాగుండేదని ఆయన అన్నారులేండి ఆయన.
నేను అడగలేదు, నేను నాకు ఎమ్మెల్యే సీటు కావాలని అడగలేదు, నాకు ఎంతో ఆశ ఉండేది. నా ఆశని ఆయన దగ్గర చెప్తే నెరవేర్చబడతాయా? నేను విమానం ప్రయాణం చేయాలంటే విమానానికి సరిపడే డబ్బులే జేబులు ఉండాలి, ట్రైన్కి వెళ్ళాలంటే దానికి సరిపడిగా డబ్బులే ఉండాలి, బస్సుకి వెళ్ళాలంటే దానికి సరిపడే. ఇది పార్లమెంటు, ఇది అంబేద్కర్ రాసినటువంటి ఈ డెమోక్రటిక్ కంట్రీ, ఇది పార్లమెంటరీ వ్యవస్థ మీద ఆధారపడి ఉంది.
ఎలా ఉండబోతుంది పార్లమెంట్ రా?
అది అందులో రిప్రజెంట్ చేయడం అంటే అది పూర్వజన్మ సుకృతం. నేను మా వరప్రసాద్ దగ్గర కూడా చెప్పాను అన్నమాట. చేత ఆయన చాలా చాలా గౌరవం వచ్చింది ఆయనకి.
అంటే అవతల అవతల పక్కన బాలయోగి గారి అబ్బాయి గంటి హరీష్,
ఏ అబ్బాయి అయినా అబ్బాయి ఓడిపోలేదా, ఆ అబ్బాయి ఓడిపోలేదా? బాలయోగి గారు రోజులు వేరు, బాలయోగి గారు రోజులు వేరు.
ఆయన దగ్గర నుంచి చూసారు కదా మీరు చాలా.
ఏం చూసాం చూసాం ఆయన్ని. ఇప్పుడు చనిపోయిన అతని గురించి ఏదైనా మంచి తెలిస్తే మాట్లాడాలి తప్ప ఎలాంటిది కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి కూడా చెప్పకూడదు మనిషి లేనప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఏదైనా ఉంటే మనిషి ఉన్నప్పుడే మాట్లాడాలి.
ఉమ్.
అంచేత
అంటే ఆ బాలయ్య గారి మానియో ఈసారి పనిచేయదంటారా మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో రాపాక్ గారు ఓడిపోతారనేది?
ఏమండి, ఇది అసలే ఈ రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడు.
ఉమ్,
అంచుల్లో కూడా కనపడ్డు chandrababu నాయుడు.
ఉమ్,
పవన్ గారిని పాపం ఆయన బుట్టలో వేసుకున్నాడు, మాయలో పడేశాడు ఈ chandrababu నాయుడు.
ఉమ్,
బహుశా నేను భవిష్యత్తులో ఈయన విలీనం చేసుకుంటుంది భారతదేశ
ఉమ్. ఏది జనసేన పార్టీని భారతీయ జనతా పార్టీ విలీనం.
అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవుతే అలా జరుగుతుంది, జరిగి ఆయనకైనా ఇంకా భవిష్యత్తు ఉంటుందేమో కానీ ఈయన మాత్రం ఏ కూటమిలో ఉన్నటువంటి ఈ chandrababu నాయుడిని ఎవరూ కూడా హర్షించరు, ఎవరు జాయిన్ చేసుకోరు.
ఉమ్, ఉమ్. నేను chandrababu గారు అంటే చాలా కోపం చూపిస్తున్నారు మీరు.
కోపం కాదు, ఇది రాజకీయాలయ్యా.
ఆ, ఆ.
రాజకీయాలు నేను వాస్తవం చెప్ప, నా మాట కొంచెం గట్టిగా ఉంటుంది నీకు అంతే.
అది తెలుసులేండి.
నా మాట గట్టిగా చెప్పాలి కదా, అక్కడ ఎంతో దూరంలో ఉంది కెమెరా, నేను గట్టిగా చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మాట కదా గట్టిగా చెప్తున్నాను. ఇంకా నా వెనకాల ఇప్పుడు మీటింగ్ అడ్రస్ చేయాలి, మీరేం కంగారు పెడతారు, రాకపోతే మళ్ళీ ఇంకో మీ మీ అంచేత
అవునండి, అవునవును. ఉమ్. <laughs> ఏం లేదులేండి. ఇవి పోలే అంటే పోలే, మళ్ళీ ఈసారి గెలిస్తే ఇంక ముగించేద్దామండి. ఇంకా మీరు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి, లేదంటే ఇంకా చాలా అడుగుదును. సరే, ఆ, ఈసారి గెలిస్తే రాజోలు ఎలా డెవలప్ అవ్వబోతుంది? ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ నరసాపురం సఖినేటిపల్లి బ్రిడ్జ్ ఏమైనా వేస్తారా?
ఏమండి మీరు
మాకు కూడా వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది.
మీరు మీరు కోనసీమ అంతా మీకు తెలుసు కదా, కోనసీమలో పుట్టినటువంటి వ్యక్తిగా రాజోలు కూడా చూశారు కదా.
తెలుసండి. ఆ, నేను కోనసీమ కుర్రోడినే. ఉమ్. చూశానండి, చూశాను.
ఇప్పుడు కాదు, నేను తొంభై పద్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాహుల్ రాజోలు ఏంటి చెప్పండి, ఒక అది ఒక రికార్డ్ చేసింది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే ఉంటుంది భవిష్యత్తులో కూడా.
ఉమ్.
ఆ బ్రిడ్జి కూడా నూట తొంభై ఐదు కోట్లు శాంక్షన్ చేశాడు మోడీ గారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రెండు వేల ఐదు వందల కోట్లతో ఒక హార్బర్ శాంక్షన్ చేశాడు మోడీ గారు.
ఉమ్. ఉమ్.
కానీ ఆఖరి నిమిషంలో chandrababu నాయుడు గారికి మోడీ గారికి కొద్ది గొడవలు వచ్చాయి.
ఉమ్.
అప్పుడే కాదు పచ్చిబూతులు తిట్టేవాడు, ఊరు ఊరు తిరిగి మమ్మల్ని తిట్టించాడు, మా ఢిల్లీలో తీసుకెళ్ళి తిట్టించాడు, మా చేత అందరి చేత తిట్టించాడు, ఆయనే తిట్టాడు బాగానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఎక్కడ ఏ రకమైనటువంటి అంత అప్రజాస్వామికంగా మాట్లాడినటువంటి తీరు ఎప్పుడు చూడలేదు నేను భవిష్యత్తులో.
ఉమ్. ఏం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అవతల వాళ్ళు తిడుతున్నారు.
మాకు
ఇప్పుడు జగన్ గారు జగన్ గారు తిట్టించారనుకోవాలి ఇప్పుడు chandrababu గారిని.
అది కాదు కాదు ఆ రకంగా ఆ రకంగా ఆ రోజు డెవలప్మెంట్ కొంచెం కుంటుపడ్డానికి కుంటుపడ్డానికి chandrababu నాయుడు గారు మోడీ గారితో గొడవ పడ్డమే కారణం.
ఉమ్. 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 ఉమ్.
అది
అంతే అంటారు. ఈసారి అయితే రాజోలు గెలుపు అవకాశాలు మీ మీ ధీమా ఎలా ఉంది?
యా ప్రజాదేవుళ్ళు ప్రజాదేవుళ్ళు ప్రతి నోట ప్రతి ఇంట ప్రతి గ్రామంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నామధేయం స్తుతించబడుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఆయన ఒక విలువలు కలిగినటువంటి మనిషి. నేను కష్టాల్లో ఉన్నాను, అవమానకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నన్ను పిలిచి నన్ను ఓదార్చి ధైర్యపరిచి ఏ ఏ దేవుడితో పోల్సిన అయింది.
ఉమ్. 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 ఏ దేవుణ్ణి నమ్ముతారు మీరు?
నేను ఏ దేవుణ్ణి నమ్మినా చాలా దేవుళ్ళు ఉన్నారు ఈ దేశంలో, దేవుళ్ళు నమ్మడానికి కొరత లేదు, దేవుళ్ళకి కొరత లేని దేశం.
ఉమ్. ఉమ్. అంటే ఏ- ఎక్కువగా బుద్ధి బుద్ధిజం కనిపిస్తుంది మీ ఇంటి చుట్టూ.
కానీ అదే అది నా ఇంటి నిండా బుద్ధిజం ఉంటుంది.
ఉమ్.
చేత నేనేమో సెక్యులర్,
ఉమ్.
చేత గమ్మున అలా అంటే అలాంటి గొప్ప కరుణ ఆయనలో చూపించాడు నా పట్ల.
జగన్ గారు. ఉమ్.
ఒక మానవ విలువలు కలిగినటువంటి వ్యక్తిగా నాకు కనపడ్డాడు.
ఉమ్.
ఈ ఇలాంటి ఇలాంటి క్రైసిస్లో ఒక మనిషి సావు బ్రతుకుల మధ్యన సతమతం అవుతున్నటువంటి ఆ సందర్భంలో ఆయన నన్ను ఆదుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన మరలా ముఖ్యమంత్రి చేయడమే నా లక్ష్యం. ఆయన కోసం కష్టపడతాను.
కానీ సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారు కానీ అభివృద్ధి ఎక్కడా లేదు అనేది కొంచెం ఎక్కువగా వినిపిస్తున్నమాట.
అభివృద్ధి కూడా అభివృద్ధి కూడా ఉంది.
ఉమ్.
అయితే అనేక అనేక రకాల అధికారులు కూడా ప్రోత్సాహాలు ఉండాలి, సహకారాలు ఉండాలి.
ఉమ్.
టెండర్ పిలవాలంటే ముఖ్యమంత్రి గ్రాంట్ ఇస్తాడు, టెండర్ పిలవాలంటే అధికారి పిలవాలి.
ఉమ్.
అధికారులు కూడా కొంచెం అలసత్వం వహించారు నాకు తెలిసినంత వరకు.
ఉమ్. ఉమ్.
అధికారులు కూడా కదా స్పీడ్గా ఉండి బిల్లులు ఒకవేళ కాకపోయినా రేపైనా వస్తాయి, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాయి, మీరు రండి టెండర్లు వేయండి అంటే చాలా చోట్ల వేయలేదు.
ఉమ్. ఉమ్.
ఈవేళ కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి టెండర్లు పిలిచి.
ఉమ్.
మా రాజోల్లో కూడా సుమారు మా రాపాక వరప్రసాద్ గారు కూడా చాలా గ్రాంట్లు మంజూరు చేసి ఉంచాడు.
ఉమ్.
అయితే ఈ టెండర్లు వేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా మేము మేము కొంచెం వాళ్ళని వెనకాల ఉండి ఎంకరేజ్ చేస్తే కాంట్రాక్టర్లు కనుక వస్తే ఎంత మేము వెయ్యి కోట్లు ఇచ్చినా, లక్ష కోట్లు ఇచ్చినా, లేదా అక్కడ నూట తొంభై కోట్లతోటి సఖినేటిపల్లి నరసాపురం రేవులో బ్రిడ్జి కట్టాలన్నా, ఏమన్నా మీరు అంటున్నారు, ఒక మాట చెప్తున్నాను, కట్టలేదన్నారు మీరు.
ఉమ్. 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 ఉమ్.
మరి ఆ రోజు నాలుగు హార్బర్లు శాంక్షన్ చేశాడు ఈ ఆంధ్రప్రదేశ్లో.
అవును. ఉమ్.
తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతంలో నాలుగు హార్బర్లు శాంక్షన్ చేసింది అన్నాడు మోడీ ప్రభుత్వం.
ఉమ్. ఉమ్.
దానికి స్టేట్ కాస్త కార్పస్ ఫండ్ కట్టాలి, స్టేట్ గ్యారంటీ కింద కొంత అమౌంట్ కట్టాలి.
అవునండి, కట్టాలి. అవును.
అలా కట్టించుకున్నాను నేను, అధికారులను ఒప్పించి కట్టించుకున్న మూలంగానే ఆ అంతర్వేది పల్లిపాలెం దగ్గర ఈవేళ మూడు వందల బోట్లు అవుతున్నాయి తెల్లారిసరికి.
ఉమ్. ఉమ్. హా- హార్బర్. ఉమ్. అవును.
మూడు వందల బోట్లు రోజుకి సుమారు డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ఫిషింగ్ ట్రాన్సాక్షన్ అవుతుంది.
ఉమ్. ఉమ్. అవుతుంది. ఉమ్.
అలాగే నేను ఆ రోజుని నూట తొంభై కోట్లతో ఆ మోడీ గారు శాంక్షన్ ఇచ్చాడు, శాంక్షన్ చేశాడు.
ఉమ్.
దాన్ని ఇదిగో వాళ్ళిద్దరికి ఉన్నటువంటి మోడీ గారికి chandrababu నాయుడు గారికి వచ్చినటువంటి ఆ మాట తేడాలైతే ఆ యొక్క విభేదాలు ఈ ఈ రాజోల్ నియోజకవర్గం యొక్క అభివృద్ధికి అది కుంటుపడింది.
ఉమ్. ఓకే. ఉమ్.
రేపు మళ్ళీ నేను కేంద్రంలో మా మా సోదరుడు ఉంటాడు ప్రసాద్, నేను రాష్ట్రంలో నేను ఉంటాను.
ఉమ్. ఉమ్.
మా ఇద్దరు కాంబినేషను ఈ నియోజకవర్గాన్ని ఒక మినీ గల్ఫ్గా చేయాలని.
ఉమ్. ఉమ్. వావ్. ఉమ్.
మా రాజోల్ నియోజకవర్గంలో పుట్టినటువంటి వాడు ఎవడు గల్ఫ్ దేశాలు వెళ్ళక్కర్లే, ఇక్కడే బ్రతుకుతాడు.
ఉమ్.
సుమారు నెలకు ఒక యాభై అరవై వేలు సంపాదించుకునే అవకాశాలు మేము కల్పిస్తాము.
ఉమ్.
ఇక్కడ చేస్తాను, చేశాను, చాలా చేశాను, చాలా చేశాను.
అలా చేస్తే చాలా మంది వలస పక్షులను ఆపినట్టే. ఉమ్.
ఒక మంచి మంచి ఒక హోటల్ కట్టాను ఇక్కడ.
ఉమ్.
ఒక టూరిస్ట్, నేను మంత్రిగా ఉన్నప్పుడే మీ డిండి గవర్నమెంట్ టూరిస్ట్
ఉమ్. టూరిజం బో బోటింగ్
గవర్నమెంట్ది కట్టించాను నేను, రిసార్ట్స్ కట్టించాను, గవర్నమెంట్ రిసార్ట్స్ కట్టించాను ఇక్కడ.
ఉమ్. రిసార్ట్స్. ఓకే. ఉమ్. ఉమ్.
ఇక కోనసీమలో ఎక్కడా లేవు గవర్నమెంట్ రిసార్ట్స్.
ఉమ్.
అలాగే ఆదూరులో కట్టించాను.
ఉమ్.
అలాగే ఏ ఊరది మన బ్రిడ్జి నానుకుని ఉంటుంది, కాదు కాదు పాసర్లపూడి దగ్గర ఒకటి కట్టించాం.
మా మామిడి కుదురు దగ్గర పాసలపూడి. ఉమ్. ఉమ్.
ఎప్పుడో రామలింగరాజు గారు శంకుస్థాపన చేసినటువంటి ఆయన చూపించినటువంటి అడుగులు నేను నెతుక్కుంటూ నా ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ బాడ్రేవయ్యా అసలు ఎవరికి బాడ్రేవ్ అంటే ఎవరికి తెలదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి ఆ వంతెన ద్వారా బాడ్రేవ్ జ్ఞాపకం వస్తాం.
ఉమ్.
చేత డెవలప్మెంట్ నేను మా మా సోదరుడు ప్రసాద్ రాపాక వరప్రసాద్ గారు మేమిద్దరం కలిస్తే అద్భుతాలు చేయగలం మేమిద్దరం.
రాపా ఉమ్.
ఇక్కడ ప్రజలకి సుఖ సౌకర్యాలతో కూడిన జీవితాన్ని జీవిస్తాం.
Right sir, right.
ఇక ఏ చిన్న చిన్న పోలీస్ కేసులు లేకపోతే ఈ అవి అని మేము తలుసుకుంటే అవి బేస్లెస్, ఏమీ లేనటువంటి కేసులు.
ఉమ్. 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 ఏమో ఆయన ఆ, తీసేసుకుంటారు అదే.
అలాంటి కూడా ఏమైనా అవసరమైతే మేము ఇప్పుడు నేను తీసుకోవడం కాదు, గవర్నమెంట్ చేత విత్డ్రా చేయిస్తాం మేము.
ఉమ్. విత్డ్రా. ఉమ్. ఉమ్.
అది అంచేత ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఆందోళనతోటి భయంతో ఉండవలసిన అవసరం లేదని ఈ సందర్భంగా రాజోలు ప్రజలకు మనవి చేస్తూ, మేమిద్దరం ఒకటి.
రైట్ అండి.
నేను కష్టజీవులు, మేమిద్దరం.
ఉమ్.
ఆయన కష్టపడి పైకి వచ్చాడు, నేను కూడా ఇంకా నాన్నగారు గ్రామ సర్పంచ్ అని చేశాడు.
ఉమ్.
మా నాన్న వ్యవసాయ కార్మికుడు, ఆయన కడుపును పుట్టినటువంటి నేను ఈ రాష్ట్రాన్ని రెండు సార్లు పరిపాలించాను.
ఉమ్. ఉమ్.
గోల్డ్ గెలిచిన ప్రతి ఎలక్షన్ నేను పోటీ చేస్తాను.
ఉమ్.
ఇక్కడ ఏదో పార్టీ నాకు సీట్ ఇస్తుంది.
ఉమ్.
చేత మాకు ఒక నిబద్ధత, నిజాయితీ, ప్రజలకు జవాబుదారీగా, అకౌంటబిలిటీగా మేము ఉన్న మూలంగానే మమ్మల్ని జీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ఈ ఎలక్షన్ సందర్భంగా కూడా రాజోలు నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించండి. మీ అందరికీ, మీ ప్రజలందరికీ సేవకులుగా మేము పనిచేస్తాం.
ఉమ్.
మాకు భేషజాలు లేవు. ఎలాంటి పని అయినా మీకు చేసి తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం, మీకు రెస్పెక్ట్ చేస్తాం. మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ aadhan టీవీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
Right sir, right అండి. Thank you అండి. ఆల్ the best అండి. Thank you sir.